ఏపీలో హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు 1,00,000, మసీదుల నిర్వహణ కోసం 5,000 సాయం అందించే స్కీమ్లకు రూపకల్పన చేయాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. నూర్ బాషా కార్పొరేషన్ ఏర్పాటుకు అంగీకరించారు. పాస్టర్లకు నెలకు 5,000, ఇమాం హౌజంలకు నెలకు 5,000 గౌరవ వేతనం ఇవ్వాలి అని దీనికి సంబంధించి ఏం చేయాలి ఏర్పాట్లను చూడమని ఆదేశాలు ఇచ్చారట. ఏపీ సీఎం చంద్రబాబు గారు ఒక చిన్న ప్రశ్న. ధూపదీప నైవేద్యాలకు నోచుకునే ఆలయాలు ఆంధ్రప్రదేశ్లో చాలా ఉన్నాయని తెలుసా? వేదాలను నేర్చుకొని ఎటువంటి ఆదాయం లేకుండా బాధపడుతున్న అర్చకులు అనేక మంది ఉన్నారని తెలుసా? దేవాదాయ ధర్మాదాయ అనే శాఖతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానంతో కలిపి హిందూ ఆలయాల ద్వారా అత్యధిక ఆదాయం వస్తుందని తెలుసా? ఇదెక్కడి దౌర్భాగ్యం? మెజారిటీలుగా ఉన్న హిందువులు మెజారిటీలుగా ఉన్న ఈ భారతదేశంలో, హైందవత్వంతో మారుమోగుతున్న ఈ భారతదేశంలో హిందూ దేవాలయ ఆస్తులను ప్రభుత్వ కబంధ హస్తాలలో ఉంచుకొని పీకలు నొక్కేస్తూ విలవిలా విలపిస్తుంటే ఆ విలపించే ఆర్తనాదాలు వీళ్లకు వినిపించట్లేదు. కానీ ఇక్కడ నుంచి వచ్చే డబ్బుల్ని హజ్ యాత్రలకట, మౌలీలకట, ఏమంటారు పాస్టర్లకట, మసీదుల నిర్వహణకట. వారెవ్వా, గొప్ప గొప్ప నిర్ణయాలు సీఎం గారు, అభినందించాలి మీలాంటి వాళ్ళని. ఈరోజు మెజారిటీగా ఉన్న హిందువులు ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళలో పాల్గొనాలి అంటే పాల్గొనలేకపోతున్నారు. ఎందుకు అంటే నేను చెప్తా చూడండి. విజయవాడ నుంచి, ఎందుకంటే ఇది ఏపీ సీఎం ఇచ్చారు కాబట్టి దాని నుంచి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. విజయవాడ నుంచి ప్రయాగ్రాజ్ వరకు రైల్ టికెట్ స్లీపర్ పడుకొని వెళ్తే 700 రూపాయలు, అంటే రాను పోను 1400 రూపాయలు. ఒక ట్రైన్లో తక్కువ తక్కువగా 20 కోచ్లు ఉంటాయి మరియు కోచ్కు 72 బెర్తులు ఉంటాయి. ఇవన్నీ లెక్కేసుకుంటే 1440 మంది ఒక ట్రైన్లో వెళ్ళొచ్చు. వారికి ప్రయాగ్రాజ్ వెళ్ళి రావడానికి రమారమి 20 లక్షలు ఖర్చు అవుతుంది. ఒక్కో నియోజకవర్గానికి కనీసం 50 ట్రైన్ల చొప్పున 72,000 మందిని పంపించవచ్చు. అంటే 1440 ఇంటూ 50 ఇంటూ 1400 is equal 10 కోట్లు ఇంటూ 175 కలిపితే 1750 కోట్లు. ప్రభుత్వ సొమ్ము ఏం అక్కర్లేదు. టీటీడీ వద్ద బ్యాంక్ డిపాజిట్ల రూపంలో ఉన్న సొమ్ము 17,000 కోట్ల రూపాయలు. ఇందులో 10% ఖర్చు చేసిన 8,750 ట్రైన్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటా కింద కనీసం 20% రాయితీ ఇచ్చిన 14 కోట్లతోటి 1,26,00,000 మంది ఆంధ్రప్రదేశ్ హిందువులు మహాకుంభమేళలో పాల్గొనవచ్చు.